హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ముచ్చటగా 3 చిట్కాలతో మేము ముందుకు వచ్చానండి. మంచి చిట్కాలండి, మిస్ కాకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం చపాతీ కానీ లేదంటే రోటీ కానీ చేస్తుంటాం కదా. ఇలా చపాతీ చేసేటప్పుడు మనం పిండిని ప్లేట్లోకి పోసుకుంటాము. మనం ప్లేట్లోకి పోసుకొని చపాతీ రుద్దుతాం కదా. చపాతీ అంతా రుద్దిన తర్వాత మనం ఒక 4-5 చపాతీలు లేకుంటే ఒక 10 చపాతీలు చేసుకుంటాం కదా. ఈ పిండి మాత్రం ప్లేట్లో కొద్దిగా అట్నే మిగిలిపోతుందండి. అలాంటప్పుడు మనం బాక్స్ ఓపెన్ చేసి దాంట్లో పొయ్యలేము, అలా అని పడేయలేము, అంటే పొయ్యలేము పడేయలేము. అలాంటప్పుడు ఏం చేయాలంటే, మనము పిండి వేస్ట్ కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా మూత ఉండే ఒక బాక్స్ తీసుకొని దాంట్లో పిండి పోసుకోవాలండి. మనం చపాతీ రుద్దేటప్పుడంతా ఈ బాక్స్ తీసుకున్నామంటే మనం కావాల్సినంత వాడుకొని మిగతాది మూత పెట్టేసేయచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగుంది కదా, మీకు నచ్చితే లైక్ చేయండి వీడియోను. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ ఏంటంటే, మనము మామూలుగా మనకు రోజు బాదం పప్పు తినే అలవాటు ఉంది. మనం ఏం చేయాలి, మనము ఒక్కోసారి పని హడావిలో పడి మర్చిపోతామండి నానబెట్టుకోవడము. కానీ ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనం ప్రతిరోజు పెడుతుంటాం కదా. అలా మర్చిపోయి నానబెట్టినప్పుడు మర్చిపోయినామని దిగులు పడకుండా ఇలా చేయండి. గోరువెచ్చని వాటరు బాగా, అంటే మరీ ఎక్కువగా కాకుండా గోరువెచ్చని వాటరు ఉండేటట్టు చూసుకొని ఆ వాటర్ని మనం బాదం పప్పులు నానబెట్టుకునే గిన్నెలో పోసేయండి. అలా పోస్తే తొందరగా నానతాయండి బాదం పప్పులు. అంటే 3 అవర్స్లో మనకు చూడండి పొట్టు ఎలా వస్తుందో. 3 అవర్స్ నానితే సరిపోతుంది, చాలా బాగా నానతాయి. 3 అవర్స్ తర్వాత తీస్తే చూడండి పొట్టు అంతా నీట్గా వచ్చేసింది. ఇలా ఎవరైనా మర్చిపోతే అర్జెంట్ అన్నప్పుడు ఇలా చేయండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్, ముచ్చటగా మూడో టిప్ అండి. ఇదిగోండి next tip, last tip, చివరి టిప్పు, ముచ్చటగా మూడో టిప్ అండి. మనము జర్నీ చేసేటప్పుడు ఎక్కడికైనా ఊరికి వెళ్ళేటప్పుడు బ్రష్లు తీసుకొని వెళ్తాం కదా. బ్రష్లు తీసుకొని అలానే బ్యాగ్లో వేసేసినామంటే తడి అంతా అవుతుందండి. ఏదైనా ఇంపార్టెన్స్ ఉంటే తడిచిపోతాయన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే మనము ఇలా ఒక పేపర్ని కట్ చేసుకోవాలండి. అది ఏ పేపర్ అయినా పర్లేదు, టిష్యూ పేపర్ అయినా లేదంటే న్యూస్ పేపర్ అయినా ఇంకా ఏదైనా పర్లేదు. ఇలా చుట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకోవాలండి. మనం బ్యాగ్లో పెట్టుకున్నాము అంటే ఏమైనా లోపల ఇంపార్టెంట్ పేపర్స్ ఉన్నా ఏమున్నా ఇంకా తడిచిపోదన్నమాట. చాలా దానికి ఏదైనా బ్యాగ్లో దుమ్ము ఉన్నా కూడా బ్రష్కి అనేది అంటకుండా ఉంటుందండి. ఇలా చాలా రకాలుగా యూజ్ అవుతుంది. బ్రష్కి ఏదే అంటదు. తర్వాత బ్రష్ ఉండే తడి అక్కడ ఉండే బట్టలకి ఏమీ అంటదండి. బట్టలు కానీ ఏదైనా ఇంపార్టెంట్ పేపర్స్ ఉన్నా వాటికి ఏమంటది. మళ్ళీ మనం కావాలన్నప్పుడు మనం యూజ్ చేయాలన్నప్పుడు చూడండి ఇలా తీసేసుకొని మళ్ళీ మనం బ్రష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ పేపర్ అలానే ఉంటుంది కదా, మళ్ళీ అలానే చుట్టేసుకొని బ్యాగ్లో వేసేసుకున్నామంటే ఇంటికి వచ్చేంత వరకు మనం బ్రష్ తడి అనేది మనం ఎక్కడ బ్యాగ్లో అంటకుండా ఉంటుందండి.